విజయవాడ పటమట పోస్టల్ కాలనీలో అండి ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చి మనకి న్యూ పోస్టల్ కాలనీ అండి, పటమట. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి అండి టాప్ ఫ్లోర్లో అయితే ఉంటుంది అనమాట ఫ్లాట్ వచ్చేసి, అంటే మనకి పెంట్ హౌస్ లాగా ఉంటుంది. పైన అంతా కూడా మనకి చాలా ఖాళీ స్పేస్ అయితే వస్తుంది. ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి తొమ్మిది వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి. మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ప్రాపర్టీకి అండివేషన్ వచ్చేసి నలభై గజాలు అయితే ఇస్తారండి. నలభై గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే ఇరవై ఆరు లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్, మనకి ఆక్షన్ ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది అయితే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి అండి నవంబర్ నాలుగో తారీఖు అండి. మనకి ఐదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ నాలుగో తారీఖు లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ చొప్పున పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.